విశ్రాంతి తీసుకోండి.
దేవా, సమయానికి ఆ మహావీరుడు ఎకపోతే మనకు కళ్యాణం దక్కేది కాదు గురుదేవా.
ఇదంతా ఇంద్రుడి మాయాజాలం. విచారించకండి. మరుగున పడి ఉన్న దానవ సామ్రాజ్య వైభవం పునర్వికాసం పొంది ముల్లోకాలకు తలమానికం కాబోయే రోజు అచిరకాలంలోనే రాబోతుంది. అప్పుడు తాము చేసిన అకృత్యాలకు ఆ ఇంద్రుడు అతడి పరివారము తప్పక ప్రతిఫలం అనుభవిస్తారు. గురుభ్యో నమః. కళ్యాణమస్తు.
గురుదేవా, ఈ మహావీరుడే ఆ మాయావి బారు నుండి రక్షించినది.
మిమ్మే కాదమ్మా, సమస్త దానవలోకాన్ని ప్రస్తుత విపత్కర పరిస్థితుల నుండి రక్షించగలిగిన వీరాగ్రేసరుడితడు. చిరకాల తపఃఫలితంగా శివవరప్రసాది అయి జన్మించాడు. అదృష్టవంతురాలు గనుకనే మీ రాకుమారికి అతడి రక్షణ ముందే లభించింది. చిరంజీవి, ఈమె దానవ రాజకుమారి కళ్యాణి. ఈమెకు సంభవించిన ప్రమాదం తొలగించి నీవు మన ఆశ్రమానికే గౌరవం తెచ్చావు నాయన. చాలా సంతోషం. ఈమె ఇక్కడ ఉన్నంత కాలము కావలసిన సహాయ సదుపాయాలు సమకూర్చు భారం నీది. తీసుకెళ్ళి నాయన, వెళ్ళి విశ్రాంతి తీసుకో తల్లి.
రాకుమారి, ఇది మీకే ప్రత్యేకించబడిన ఆశ్రమం. ఇందు హాయిగా విశ్రమించి మీ అలసట తీర్చుకును.
ఏమండి, మిమ్మల్ని ఒక్క మాట, మమ్మల్ని ఇలా విడిచిపెట్టి వెళ్ళడంలో మీ భావం?
మీకు విశ్రాంతి కావలేను కదా.
మాకు విశ్రాంతి తప్ప మరేమీ అక్కర్లేదనా మీ అభిప్రాయం?
ఇక్కడ మీకు ఏ లోటును కలగదు. మీ పరిచర్యలకై మునిపత్తులను నంపెదను.
అక్కర్లేదు. గురువర్యులు మా సదుపాయాలు చూడమని మీకు ఆదేశించారు. మీరు ఆ బాధ్యత తప్పించుకోవడం గురుధిక్కారం.
ఆయనతో మీ ఆజ్ఞ?
మా ఆజ్ఞలు పరిజనానికి కానీ మీ వంటి గురుజనానికి కాదు.
ఆయనతో నన్నేమి చేయమందురు?
మా ఆంతర్యం గ్రహించి మసులుకోమని కదా గురుదేవుల ఆజ్ఞ.
నిజమే, మీరు చెప్పనిదే ఎట్లు గ్రహించుట? నాకు రాజమర్యాదలు తెలియవే.
పోనీ మామూలు మర్యాదలైనా తెలియనా? ఆశ్రమానికి వచ్చిన అతిథుల ఆకలి గ్రహించలేరా?
పొరపాటు మరచితిని. మీ భోజన సన్నాహములు క్షణములో సమకూర్చదను.
రాకుమారి, ఇతనికి భుజబలమే గాని బుద్ధి చూడ.
తిందును.
ఏమండోయ్, మా రాజకుమారి పిలుస్తోంది.
ఏం కావాలి రాకుమారి?
తెలియదు.
తెలియదా? మరి ఎందుకు పిలిచారు? ఏం చూస్తున్నారు? పువ్వులా?
అవును, ఎంత అందంగా ఉన్నాయి
పువ్వులు అందంగానే ఉంటాయి. మీకు ఇష్టమా? ఉండండి, ఇవి గురువుగారికి ఇచ్చి మీకు వేరే తెస్తాను.
అతిథుల ముందు, ఆ తర్వాతే ఎవరైనా. ఇది గురువాజ్ఞ. అటు చూడండి,
ఏముంది
ఎంతటి ప్రశాంత వాతావరణం. అటు చూడండి, ఆ వికసించిన పుష్పం చుట్టూ తుమ్మిది ఎలా విహరిస్తుందో.
అందులో? ఏముంది రాకుమారి? తుమ్మిది ఎప్పుడు పుష్పం మీదే వాళ్తుంది. అవును
అలా చూడండి, ఆ గున్నమామిడి కొమ్మ మీద తీయ నా జంట ఎంత సరదాగా ఉందో.
<laughs> రాకుమారి, మా వనంలో పక్షులు ఎప్పుడూ అలాగే గుసగుసలాడుతూ ఉంటాయి. అందులో ఆశ్చర్యమేముంది?
అన్నిటికంటే ఆశ్చర్యం మీరే.
నేనా?
కాకపోతే ఏమిటి, ఇంతటి ప్రశాంత వాతావరణంలో ఈ చక్కని ప్రకృతిని చూస్తుంటే మీకు అదోలా అనిపించటం లేదు?
ఏమిటి
చల్లని గాలి వీస్తుంటే వెచ్చని కోరికలు కలగటం లేదా? పరిమళాలు వెదజల్లే పుష్పాలను చూస్తుంటే పరువం పరవశించటం లేదా? దూరంగా నించుంటే చేరువ కావాలని అనిపించటం లేదా? చేతిలోని పువ్వులు సిగలో అలంకరించాలనే కోరిక జనించటం లేదా?
అలా అలా అనిపించాలా? రాకుమారి, ఈ పువ్వులు నీకు ఇష్టమని తెచ్చాను.
నా ఇష్టం ఇన్నాళ్లకు మీ దృష్టికి వచ్చిందా? అదృష్టవంతురాలు.
ఇలా ఎల్లప్పుడూ మీ పాదసేవ చేసే భాగ్యం లభిస్తే అంతే చాలు.
రాకుమారి, నాకు మాత్రం అంతకంటే అదృష్టమే ఉంది. కానీ
దానవ మీరిరువురు ఆదర్శ దంపతులుగానే గాక అసురజాతి ప్రతిష్టను కాపాడే అంగరక్షకులుగా వర్ధిల్లుదురుగా. నాయనా చిరంజీవి, నీ పరిపాలనలో ఇంతవరకు తమకెదురు లేదని విర్రవీగిన దేవతలందరూ తమ గర్వాన్ని విడనాడి నీ పాదాలకు అమృత నీరాజనం సమర్పించెదరుగాక. జై దానవ సామ్రాజ్య లక్ష్మికి, జై దానవ సామ్రాజ్య లక్ష్మికి.
గురుదేవ, ఆ అన్య విషయములందు ఆసక్తి లేదు. సేవ కన్నా సామ్రాజ్య పరిపాలన మిన్న కాదు. కనుక మీరే ప్రభువులై పరిపాలించండి గురుదేవ.
మంత్రినై రాజ్యాంగ మర్మంబుల గ్రహించి ఏ కార్యమైన సాధించువాడా, సైన్యాధిపతినై జయభేరి మ్రోగించి శత్రు సంహారంబు సలుపువాడా, అంగరక్షకుడనై అనిశంబు వీడక ప్రాణాల నొడ్డి కాపాడువాడా, బంటునై నిరతంబు పరిచర్యగావించి తమ ఆజ్ఞలను తలదాచువాడా, బాల్యమాదిగ నన్నింతవాని చేసి కరుణగాచిన మీ మేలు మరువతరమే వలదు నాకేల ఈ రాజ్యపాలనంబు, ఇది ఏ గురు దక్షిణగా స్వీకరింపుడయ్యా. ఆ.
నాయన, నీ గురుభక్తి అద్వితీయమైనది. కాని ఈ భారాన్ని నీవు తప్ప మరొకరు నిర్వహించలేరు. ఏ మహత్తర ముహూర్తం కోసం నేను ఇంతకాలం నిరీక్షించాను, ఆ సుముహూర్తం సమీపించింది. నీ వద్ద నుండి నేను ఆ గురుదక్షిణ ఈ సామ్రాజ్యం కాదు, అంతకన్నా మహత్తరమైనది.
సందేహించకండి గురుదేవ, అది ఎంతటి మహత్తరమైన దుష్కరాతి దుష్కరమైన తమ ఆశీర్వాద బలంతో నెరవేరుస్తాను. పక్షపాత బుద్ధితో అపూర్వ జ్ఞాన సంపన్నులైన మిమ్మల్ని ఇట్లు ఏకాక్షిగా సృష్టించిన ఆ బ్రహ్మదేవునైనా సరియే పట్టి శిక్షిస్తాను. సెలవీయండి గురుదేవ.
నా కన్ను పోవడానికి కారణం ఆ బ్రహ్మ కాదు నాయన, మాయావి అయి దానవులను వంచిన ఆ విష్ణువు పన్నాగం.
ఎవడా విష్ణువు?
అతడు మన దానవ కులానికే దావానలం. దేవతా పక్షపాతంతో పేరెన్నికగన్న అసుర వీరులనందరినీ పొట్టన పెట్టుకున్నాడు. మహాసాహసోపేతులైన సోమకాసుర హిరణ్యాక్ష హిరణ్యకశ్యపులను దుర్మరణం పాలు చేశాడు. సకల సద్గుణ సంస్థవనీయమూర్తి అయిన బలిచక్రవర్తిని అన్యాయంగా పాతాళానికి త్రొక్కాడు. అందుకు అడ్డు తగిలిన నాకు ఈ అవకరం కలిగించాడు నాయన.
అదెట్లు గురుదేవా, సవిస్తరముగా సెలవీయుడు.
బలిచక్రవర్తి ఆదర్శవాది, త్రిభువనాలను జయించిన మహావీరుడు. ఒకనాడా ప్రభు లోక కళ్యాణార్థం విశ్వజిత్తుండగా